హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఆ, నిన్న ఇంగ్లాండ్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్లో ఇంగ్లాండ్ సెవెన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి వరుసపెట్టి మ్యాచెస్లో గెలవటం ద్వారా గ్రూప్ బిలో ప్రథమ స్థానానికి చేరుకుంది ఇంగ్లాండ్ అని చెప్పుకోవచ్చు. గత సెమీఫైనల్లో ఎదురైన పరాభవానికి రివెంజ్ అయితే తీర్చుకోవడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సౌత్ ఆఫ్రికా పైన మంచి రివెంజ్ అయితే జరిగింది. సో ఈ మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనం వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే గాయస్, శ్రీలంకకి ఫుల్ టైం కోచ్గా సనత్ జయసూర్యని ప్రకటించడం అయితే జరిగింది. సో నిన్న ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. శ్రీలంక క్రికెట్ బోర్డ్ అయితే ప్రకటించడం జరిగింది. సో సనత్ జయసూర్య ఫుల్ టైం కోచ్గా అయితే వ్యవహరించే అవకాశం ఉంది. Twenty twenty six T twenty World Cup వరకు అయితే కొనసాగుతాడు అన్న విషయం అయితే స్పష్టమైంది. తర్వాత ఏమన్నా అప్డేట్స్ వస్తే చెప్పలేము. సో ఎందుకంటే సనత్ జయసూర్య రావడం వల్ల ఇండియా ఇంగ్లాండ్ న్యూజిలాండ్ని ఆ, ఓడించి కొంచెం అంత పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం ద్వారా పూర్వపు శ్రీలంక టీం అయితే కనబడుతుంది అని చెప్పుకోవచ్చు ఆయన రాకడ ద్వారా. మరి చూద్దాం ఈ విన్నింగ్ మూమెంట్ ఎంతవరకు కొనసాగుతుంది, కొనసాగాలనేది కోరుకుందాం. ఎందుకంటే గత త్రీ టూ ఇయర్స్ నుంచి వాళ్ళకి పరాజయాల పరంపర అయితే కొనసాగుతూ వచ్చేది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా South Africa versus England match వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ ఎంచుకోవడం జరిగింది. స్టార్టింగ్ పార్ట్నర్షిప్ అయితే మంచి స్టార్టే రావడం జరిగింది. తజ్మిన్ బ్రిట్స్తో కలిసి థర్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది. ఆ, లారా వోల్వార్ట్ సో థర్టీన్ రన్స్ వేసి తజ్మిన్ బ్రిట్స్ అవుట్ అయిన తర్వాత ఆ, మరో వికెట్ పార్ట్నర్షిప్ అయితే ఫార్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది సెకండ్ వికెట్కి. సో ఎయిటీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత బ్యాటర్ వెంటనే లారా వోల్వార్ట్ కూడా ఫార్టీ త్రీ రన్స్ చేసి అవుట్ అయింది. Forty sorry forty two runs చేసి అవుట్ అయింది. జస్ట్ ఎయిట్ రన్స్ అవే ఫిఫ్టీ వరకు అయితే రాగలిగింది, కానీ దాన్ని మొమెంటం క్యారీ ఫార్వర్డ్ చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత Marizanne Kapp twenty six runs చేసింది. అంతో ఇంతో పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. థర్డ్ వికెట్ వరకు పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. లాస్ట్ మారిజాన్ కాప్ వర్సెస్ లారా వోల్ఫార్ మధ్య ట్వంటీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్. ఆ తర్వాత పార్ట్నర్షిప్స్ అయితే రాలేదు. కానీ మారిజాన్ కాప్ వల్ల ఎంతో కొంత హండ్రెడ్కి రీచ్ అయ్యి వన్ ట్వంటీ ఫైవ్ వరకైతే రాగలిగింది ఫర్ సిక్స్ వికెట్స్. ఎక్లెస్టోన్కి రెండు వికెట్లు, చార్లెట్ డీన్కి, ఆ తర్వాత స్కివర్ బ్రాంట్కి, స్మిత్కి అందరికీ తలా ఒకటే ఒక వికెట్ అయితే రావడం జరిగింది. జస్ట్ ఎక్లెస్టోన్కి మాత్రమే రెండు వికెట్లు వచ్చాయి. ఒక రన్అట్ రూపం కూడా జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఇంగ్లాండ్కి యావరేజ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్లో మాయా బౌచర్ ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత అలెక్స్ క్యాప్సీ వచ్చింది, ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. జస్ట్ సిక్స్టీ రన్స్ దగ్గర ఫిఫ్టీ రన్స్ దగ్గర సారీ ఫిఫ్టీ రన్స్ దగ్గర సెకండ్ వికెట్ పడిన తర్వాత థర్డ్ వికెట్కి సిక్స్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది. సిక్స్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ స్కోర్ ఉన్నప్పుడు వయతాజ్ ఫార్టీ త్రీ రన్స్ వేసి అవుట్ అయింది. తర్వాత స్కివర్ బ్రంట్ స్కివర్ బ్రంట్ మరో వికెట్ పడకుండా విన్నింగ్ని అయితే లాంఛనం చేసిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా సెవెన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఇద్దరు కూడా ఫార్టీస్లోకి అయితే వచ్చారు. కానీ స్కివర్ బ్రంట్కి మంచి అవకాశం ఉండేది ఫిఫ్ ఫిఫ్టీ చేయడానికి, కానీ first three balls dot balls అయ్యాయి. తర్వాత లాస్ట్ బాల్కి ఫినిష్ చేసింది స్కివర్ బ్రంట్ అని చెప్పుకోవచ్చు. ఫార్టీ ఎయిట్ రన్స్కి రీచ్ అయింది ఆ బౌండరీ ద్వారా. ఒకవేళ ముందే గనక అటాకింగ్ చేసి ఉండుంటే సింగిల్స్ పైన స్ట్రైక్ రొటేట్ చేసి అలా అలా చేస్తే మాత్రం కంపల్సరీగా తనకి ఫిఫ్టీ అనేది వచ్చేది. సో చూద్దాం నెక్స్ట్ మ్యాచెస్లో ఏమన్నా చేస్తుందా లేదా అనేది. ఇంకా player of the match award అయితే టూ ఫర్ ఫిఫ్టీన్ పర్ఫామ్ చేసినటువంటి సోఫీ ఎక్లెస్టన్ని player of the match award అయితే వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. సౌత్ ఆఫ్రికా నుంచి లావాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది, క్లర్క్కి అండ్ నారజాన్ కప్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Thank you friends. అంతవరకు సెలవు, నమస్కారం.